ప్రాణం పోయిన మేషరాశి వారు
అక్టోబర్ 8, 9, 10 తేదీల్లో
ఈ ఒక్క వస్తువుని పొరపాటుగా కూడా ఎవరికీ ఇవ్వకండి. ఆ దేవుడే దిగివచ్చిన తీర్చలేని కష్టాలు కొని తెచ్చుకున్నట్లే. ఏ వస్తువుని బయటికి ఇవ్వకూడదు అనే విషయాన్ని ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశిగా పిలుస్తారు. వాస్తవానికి కొన్ని సందర్భంలో మనం కొన్ని వస్తువులు బయటికి ఇవ్వకూడదు అని మనందరికీ తెలుసు. అయితే కొన్ని తేదీల్లో ముఖ్యంగా కొన్ని వస్తువులు మనం బయటికి ఇవ్వడం వల్ల మన జీవితంలో చెడు జరుగుతుంది. కొన్ని కొన్ని వస్తువులు సాధారణంగా ప్రతిరోజు మనం బయటికి ఇచ్చేస్తూ ఉంటాము. ఎవరైనా అడిగితే వెంటనే ఇచ్చేస్తూ ఉంటాము. ఇవ్వడం తప్పు లేదు కదా అనుకుంటాము. కానీ అలా ఇవ్వడంలోనే కూడా కొన్ని సందర్భాలు, కొన్ని సమయాలు, కొన్ని తేదీలు ఉంటాయి. అలాంటి తేదీల్లో బయటకు ఇచ్చిన వస్తువులు కూడా ఆ తేదీల్లో మాత్రం బయటికి ఇవ్వకూడదు. అలా చేయడం వల్ల ఎక్కువ నష్టం అనేది చూడవలసి వస్తుంది. ఆ వస్తువు ఏమిటి అనేది తెలుసుకోబోయే కన్నా ముందు మేషరాశి వారి గురించి ఒకసారి తెలుసుకుందాం. మేషరాశి వారు చాలా సున్నిత మనస్కులు, చాలా తెలివైన వారు, చాలా ధైర్యవంతులు అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహము లేదు. కొత్త కొత్త అవకాశాల కోసం ఈ రాశివారు ఎదురు చూస్తూ ఉంటారు. కొత్త కొత్త పనులు చేయడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. మీరు తీసుకునే నిర్ణయాలు చాలా పర్ఫెక్ట్గా ఉంటాయని ఈ రాశివారు అనుకుంటారు. కానీ మీరు తీసుకునే కొన్ని కొన్ని నిర్ణయాలు వీరికి తిప్పి కొట్టే విధంగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్త తీసుకోవాలి. ముందుగా మేషరాశివారు ఒకటి గుర్తుపెట్టుకోండి. ముందుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవాలి. ఎవరిని వారే నమ్ముకుంటే జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతారు. కాబట్టి ఫస్ట్ మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి. ఏ పనైనా సరే మీరు చేయగలరు అని పట్టుదల పెట్టుకోండి. అంతేకాని మీకు ఏమీ రాదు, వేరే వాళ్ళకి అవకాశం ఇచ్చేస్తే బాగుంటుంది అని మీకు వచ్చిన అవకాశాన్ని మాత్రం ఇచ్చేయవద్దు. అలా చేయడం వల్ల మీకు వచ్చిన అదృష్టం మీరే దూరం చేసుకున్నవారు అవుతారు. ఆస్తి విషయంలో గొప్పలకు వెళ్ళొద్దు. ఇది మీకు కష్టాలు తెచ్చిపెడుతుంది. ప్రేమ విషయంలో మేషరాశి వారు చాలా స్వీట్గా ఉంటారని చెప్పుకోవాలి. వీరు ప్రేమించిన వారిని చాలా ప్రేమగా చూసుకుంటారు. ఏ గొడవ వచ్చినా కూడా వీరే కాంప్రమైజ్ అయిపోతారు. కానీ కొన్ని కొన్ని విషయాల్లో చిన్న చిన్న వాటికే ఈ రాశివారు గొడవలు పడుతూ ఉంటారు. కొత్త అనుభవాలు కోరుకుంటారు.
ఓపెన్ మైండ్గా ఉంటారు ఈ రాశివారు అని చెప్పుకోవడంలో సందేహమే లేదు. వీరి యొక్క జాతకరీత్యా చూసుకున్నట్లయితే గనుక మేషరాశిలో జన్మించిన వారు అన్ని విధాలుగాను కూడా ప్రతి విషయంలోనూ అవకాశాలు అనేవి చాలా దండిగా ఉంటాయి. కొత్త ప్రాజెక్టులు లేదా అవకాశాలు ఎక్కువగా రావడం వంటివి జరుగుతాయి. వీరు ఎప్పుడూ కూడా నాయకత్వాన్ని కోరుకుంటూ ఉంటారు. అంటే అందరికన్నా ముందు ఉండాలి, పై చేతుల్లో ఉండాలని అనుకుంటారు. అలా అనుకోవడంలో తప్పు లేదు, పక్కవారిని ఓడించడంలో కూడా తప్పు లేదు. కానీ ఓవర్ ఎగ్జైట్మెంట్ అయిపోతూ ఇవన్నీ అదృష్టాలు కూడా వదిలేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఆ విషయంలో మేషరాశివారు జాగ్రత్త తీసుకోండి. కొత్త ఆలోచనలు మీలో ఏమైనా ఉంటే వాటిని అమలు చేయండి. మీలో మీరే అనేసుకుంటూ మీ చుట్టూ ఉన్న వారితో చెప్పేసి ఇలా చేసేసుకుందాం, అలా చేసేద్దాం అంటూ ముందు అందరికీ చెప్పేసి చివరికి ఏమీ చెయ్యకుండా ఆపేస్తూ ఉంటారు. అలా చేయడం మంచిది కాదు. ఏదైనా సరే ముందుగా మీరు ఆలోచించుకుని దాన్ని మీరు ఖచ్చితంగా చేసి తీరాలి, అమల్లోకి తీసుకుని రండి. లేకుంటే ఆలోచన చేయడమే మానేసేయండి. మీ తెలివితేటలను మీరు చాలా ఉపయోగించుకోవాలి. ఇక ఆరోగ్య రీత్యా చూసుకున్నట్లయితే మేషరాశి వారికి ముఖ్యంగా వారి యొక్క ఆరోగ్యం గురించి చాలా తక్కువ ఆలోచిస్తారు. దీనివల్ల వారికి వారి కుటుంబ సభ్యులకి గొడవ జరుగుతూ ఉంటుంది. నిజానికి విశ్రాంతి లేకుండా పని చేసేయాలి అనుకునే మనస్తత్వం కలిగి ఉంటారు. నిజాయితీగా ఉంటుంది పని. కాకపోతే కొన్ని కొన్ని విషయాల్లో స్వార్థం కూడా ఉంటుంది. మేషరాశివారు కొన్ని కొన్ని విషయాల్లో వీరు చాలా స్వార్థపరులుగా కనిపిస్తారు. కానీ మీరు నిజానికి నిజాయితీగా ఉంటారు. అందరి మంచి కోరుకుంటారు. ముఖ్యంగా వీరు వయసు ఉన్న స్నేహితులు, బంధువుల కన్నా కూడా ఎక్కువ ముసలి వాళ్ళనే ఇష్టపడతారు. అంటే ముసలి వాళ్ళని బాగా చూసుకోవాలని, వారిని బాధ పెట్టకూడదని, ముఖ్యంగా ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని వదిలేయకూడదనే మనస్తత్వం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. వీరి దగ్గర డబ్బు ఉన్నా లేకపోయినా కూడా పెద్దవారిని మంచిగా చూసుకోవాలనే మనస్తత్వం కలిగి ఉంటారు. దీని కారణంగానే ఈ రాశివారు ఎక్కువగా వారి వయస్సు ఉన్న వారితో కంటే కూడా పెద్దవారినే అధికంగా ఇష్టపడుతూ ఉంటారు. అయితే మేషరాశివారు మరో విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ రాశి వారికి కొన్ని కొన్ని విషయాల్లో చాలా పంతం ఉంటుంది. అలా చేయడం మంచిది కాదు. సొంత వారి దగ్గర కానీ కొన్ని కొన్ని విషయాల్లో పంతం అనేది పనికిరాదు. ఆ విషయంలో మేషరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. మరి మేషరాశి వారి లక్షణాలు అనేవి చూసే కన్నా ముందు మేషరాశి వారు ఏ వస్తువుల్ని బయటికి ఇవ్వకూడదు అనేది కూడా ఒకసారి చూసి మళ్ళా మేషరాశి వారికి ఏర్పడిపోయేటువంటి ఫలితాలు కూడా చూద్దాం. అక్టోబర్ 6, 7, 8 తేదీల్లో దుస్తులు ఎవరికి ఇవ్వకండి. అంటే మీ దగ్గర పాత దుస్తులు ఉంటే బయటకి ఇచ్చేస్తూ ఉంటాం. అలా ఇవ్వడంలో తప్పు లేదు. కానీ ముందు చెప్పినట్లుగా కొన్ని సందర్భాలు, కొన్ని సమయాల్లో, కొన్ని తేదీల్లో మనం కొన్ని కొన్ని ఇవ్వకూడదు. అలా ఇప్పుడు చెప్పిన ఈ తేదీల్లో మీరు మాత్రం మర్చిపోయి మీరు మీ పాత దుస్తులు బయటకు ఇవ్వద్దు. అదేవిధంగా చీపురు కూడా బయట పడేయొద్దు. మనం చీపురు అనేది ఎవరికి ఇవ్వము, కానీ చీపురు పాతదైపోయిందని చెప్పి బయట పడేస్తూ ఉంటాం కదా. అలా చేసినప్పుడు ఎవరైనా కూడా చీపురుని పట్టుకుని వెళ్తే గనుక మనకి దరిద్రం అనేది వెంటాడుతుంది. కాబట్టి వెంటనే ఇప్పుడు చెప్పిన ఈ వస్తువులు ఎవరికి ఇవ్వద్దు. అదేవిధంగా బట్టలు కూడా పడేయొద్దు. ముఖ్యంగా ఈ తేదీల్లో అయితే చూసుకోండి. ఇక మేషరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే ఆర్థికంగా కెరియర్ వారికి బాగానే కలిసి రాబోతుంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబాన్ని మాత్రం దూరం పెట్టవద్దు. కుటుంబ జీవితంలో విషయంలో మీరు ఆలోచన తప్పనిసరిగా చేయవలసి ఉంటుంది. చూశారు కదా మేషరాశి వారి లక్షణాలు, మేషరాశి వారికి ఏ విధమైన ఫలితాలు, అదేవిధంగా వీరు ఏ వస్తువులు బయటికి ఇవ్వకూడదు అని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని అయితే తప్పనిసరిగా షేర్ చేయండి.